Hello, hi, I'm Doctor Sravanthi, consultant gynecologist from Hyderabad. Pap smear test అంటే ఏంటి, అది ఎప్పుడు చేసుకోవాలి అండ్ ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి అనేది డిస్కస్ చేద్దాం. సో మన ఇండియాలో మోస్ట్ కామన్ క్యాన్సర్ ఏంటంటే ఉమెన్కి బ్రెస్ట్ క్యాన్సర్. ఆ తర్వాత నెక్స్ట్ మోస్ట్ కామన్ క్యాన్సర్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్. సో ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటంటే గర్భసంచి ముఖద్వారంకి వచ్చేదాన్ని సర్వైకల్ క్యాన్సర్ అంటారు. ఇది క్యాన్సర్ స్టేజ్కి డెవలప్ అయ్యే ముందు చాలా ఎర్లీ స్టేజెస్ ఉంటాయన్నమాట. ఆ ఎర్లీ స్టేజెస్లోనే మనం ఒకవేళ దీన్ని ఐడెంటిఫై చేయగలిగితే, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే క్యాన్సర్ స్టేజ్ అనేది డెవలప్ అవ్వకుండా ఉంటుంది. ఆ ఎర్లీ స్టేజెస్ని డిటెక్ట్ చేయడం కోసం చేసే టెస్టే ప్యాప్స్మియర్ టెస్ట్. అండ్ ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చాలా సింపుల్ టెస్ట్. ఈవెన్ మనం ఓపీలో కూడా చేసుకోవచ్చు. అది అసలు పెయిన్ఫుల్గా ఉండదు. ఎప్పుడు చేసుకోవాలి మ్యామ్, ఈ టెస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అంటే twenty five years of age group నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. అండ్ ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి రిపీట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ ఎవరైతే ఉమెన్ ఎర్లీగా మ్యారేజ్ చేసుకుంటారో, like below twenty five years, అట్లాంటి వాళ్ళు ఏంటంటే one year of their marital life start అయినప్పటి నుంచి ఈ టెస్ట్ అనేది అండర్గో అవ్వచ్చు. ఆ తర్వాత ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి రిపీట్ చేసుకొని, మరి ఎప్పుడు స్టాప్ చేయాలి అంటే at the age of sixty five, like me last fifteen years నుంచి ఒకవేళ టెస్ట్ రిపోర్ట్స్ కనుక నెగిటివ్ అయితే మీరు సిక్స్టీ ఫైవ్ ఏజ్ గ్రూప్ వచ్చి వచ్చినప్పుడు you can stop doing Pap smear test. And ఇప్పటి వరకు ఒకసారి కూడా చేసుకోలేదు మ్యామ్, మరి చేసుకోవచ్చా అంటే you can get it done. And if you are at the age of sixty five, then at least once ఒకసారైనా చేసుకోవాలి. అండ్ ఆ ఏజ్ సిక్స్టీ ఫైవ్ అప్పుడు చేసుకున్న టెస్ట్ ఒకవేళ నెగిటివ్ అయితే then you can stop the follow up. Thank you.